చేయగలిగాడు? ఏం చేశారు?
దవడలు వాళ్ళు కొట్టాడు.
నేనైతే ఈ పగలు కొట్టేదాన్ని, కనపడదు కూడా కనపడదు చూసుకోవడానికి.
అంటే
అంటే
దవడలు అట్లా
మీడియానే అట్లా
ఆయన చాలా ఫేమస్ పర్సన్ కదా.
అయితే మాత్రం మీరు పోయి అల్లరి చేస్తారా?
చేసుకోదు కదా మేడం. అయితే మాత్రం ఏందో ఆ ఇంట్లో పడి
అల్లరి చేసే హక్కు మీ మీడియాకు ఉందా? ఎంతవరకు ఉంది?
వాళ్ళ కొడుకులే కదా మేడం ప్రెస్ మీట్లు ఇచ్చేది పిలిచి మరి.
గేట్ వరకే
నేను పిలిచారా? ఆయన హాస్పిటల్లో పోయాడు, దెబ్బలు తగిలి హాస్పిటల్లో పోయాడు.
డ్రోన్లు ఎగిరిస్తారు మేడం పైనుంచి, వాళ్ళ ఇంటి పైన డ్రోన్ డ్రోన్ కెమెరా పైనుంచి పంపిస్తారు మీడియా వాళ్ళు.
ఆ మీడియా వాళ్ళు పంపుతున్నారా? అంటే మీడియాకి ఇంకేం పని లేదా? డ్రోన్లు కెమెరాలు పంపించే పని తప్పితే, ఎవరినైనా సరే బ్లేమ్ చేసే పని తప్పితే ఏం లేదా?
అందుకనే దవడలు వాళ్ళ
ఆ ఆయన దవడ పగలగొట్టాడు నిజమే ఆయన.
మీడియా వాడు వేస్ట్.
నేనైతే ఈపీ పగలగొట్టేదాన్ని.
మీడియా పంపించినాడు.
అవునా?
ఆ.
పట్టుకొని ఫస్ట్ గేటు కట్టేయండి, తర్వాత చూద్దాం ఏదన్నా ఉంటే, తర్వాత చూద్దాం ఏమన్నా ఉంటే, ఎంతవరకు ఉంటే అంతవరకు.
పొద్దుగులు వాళ్ళ గేట్ మీద ఉందట ఆయన.
ఓకే మేడం, ఇప్పుడు ఈ వివాదం పైన మీ ఒపీనియన్ ఏమంటారండి ఫైనల్ గా?
ఇప్పుడు నెక్స్ట్ నా ఒపీనియన్ ఏముందండి, ఏమి లేదు. ప్రస్తుతానికైతే వాళ్ళ వాళ్ళ కుటుంబ విషయాలే కానీ వాళ్ళ కుటుంబ వ్యవస్థే కానీ ఉంటుంది. ఆయన సంపాదించిన ప్రతి రూపాయి కూడా ఆయన పిల్లలకే చెందుతుంది. ఇప్పుడు తింటున్న ప్రతి రూపాయి కూడా సినిమా ఫీల్డ్ లో సంపాదించిన డబ్బులే అదంతా.
అమ్-
తర్వాత కాలేజీలో పెట్టారు, స్కూల్లో పెట్టారు, పేద విద్యార్థులకి చదువులే చెప్పారు, అన్ని చేశారు. అది కూడా ఒక మేలే చేశారు కదా ఆయన. ఆయన ఒక ఒక ఆడియో రిలీజ్ చేశారు. ఆ ఆడియోకి నేను చాలా చాలా బాధపడ్డాను. ఎందుకు అంత కృంగిపోయి మాట్లాడుతున్నారంటే, అంత కృంగిపోయి మాట్లాడుతున్నారు ఆయన.
అంటే ఆస్తులు ఇవ్వను, నువ్వు ఇంట్లోకి రాకూడదు అని చెప్పేసి కన్న కొడుకుని అట్లా అనడం కరెక్ట్ కాదు కదా మరి.
ఎందుకు ఎవరయ్యా? ఆహా, ఎందుకు ఎవరు?
ఆయన ఆడి ఆడియోలో ఆయనే చెప్పారు కదా, ఇంట్లోకి రాకూడదు నువ్వు అని చెప్పేసి అన్నారు కదా ఆడియో.
మరి ఇంటికి రాకూడదు అంటే కానీ ఆస్తులు ఇవ్వనని చెప్పలేదు కదా. ఆస్తులు మన ముగ్గురు పిల్లలకనే చెప్పారు అంతవరకే, కానీ ఆస్తులు ఇవ్వనని చెప్పలేదు. ఇక్కడ వాళ్ళిద్దరికి ఏం గొడవ వచ్చిందో, ఏం మాట మాట ఇదయిందో.
అమ్మ, ఒ- ఒకప్పుడు ఇలాంటి ఇండస్ట్రీలో ఏదైనా వివాదం అయితే దాసరి నారాయణ గారు సాల్వ్ చేసేవారు. ఇప్పుడు ఎవరు వాళ్ళ ప్రాబ్లమ్ కి సొల్యూషన్ ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
చిరంజీవి గారు, చిరంజీవి గారు
ఉమ్?
రజనీకాంత్ గారు.
సరే.
రజనీకాంత్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్ లో ఉన్నది చిరంజీవి గారు కనుక అతన్ని, రజనీకాంత్ గారిని, ఈ చిరంజీవి గారిని, ఇంకా ఎవరైనా ఉంటే పెద్ద ప్రముఖులని పిలిపించి వాళ్ళు ఎంట్రీ అయితే మాత్రం ఈ సమస్య మాత్రం సమస్య పోతుంది. అంత పెద్ద ఇదేం కాదు. వీళ్ళు కనుక చిలికి చిలికి గాల్వాన్ చేసుకుంటే ఈ పిల్లలు ఎంతవరకు వెళ్ళిద్దో తెలియదు. కానీ దయచేసి సినీ ప్రముఖుల్లో ప్రముఖులైనటువంటి పెద్దలు ఎవరైనా ఉంటే కొంచెం mohanbabu గారి ఫ్యామిలీ విషయంలో కొంచెం జోక్యం చేసుకొని కొంచెం వాళ్ళ సమస్యల్ని తీరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. బట్
అంటే అమ్మ అమ్మ ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి అయితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు. అండ్ ఆయనే ఇలాంటి వాటికి ఇప్పుడు ఇలాంటి వాటికి ఏమైనా అతనే హెల్ప్ చేయొచ్చని అనుకుంటున్నారా?
ఎందుకు పైన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా. ఇప్పుడు ఇంతకు ముందులో పవన్ కళ్యాణ్ గారు కూడా హెల్ప్ చేస్తారు,
ఇండస్ట్రీ తరపున మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో ఆయన దగ్గరికి వెళ్తే ఆయన, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు mohanbabu గారితో మంచి సన్నిహితంగా ఉంటారు. మంచు మనోజ్ గారు కూడా పవన్ పవన్ కళ్యాణ్ అంటే మంచి అభిమానం ఉంది. సో అలాంటి టైంలో ఆయన దగ్గరికి వెళ్తే ఇలాంటి సొల్యూషన్ కి ఆయన, అంటే ఇలాంటి ప్రాబ్లమ్ కి ఆయన మంచి సొల్యూషన్ ఇస్తారని మీరు
ఇస్తారు ఇస్తారు మంచి సజెషన్ ఇస్తారు, మంచి సమస్యకి పరిష్కారం చెప్తారు, అన్ని చేస్తారు, అన్ని చేస్తారు.
మంచి ఫ్యామిలీ, కూల్ ఫ్యామిలీ.
చిరంజీవి గారే కానీ, పవన్ కళ్యాణ్ గారే కానీ, రజనీకాంత్ గారే కానీ, ఇంకా ఎవరైనా సరే పెద్ద పెద్ద ప్రముఖులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర కనుక ఈ విషయాలు వెళ్ళినాయి అంటే మాత్రం వాళ్ళు మాత్రం ఈ సమస్యల్ని చాలా అంటే చాలా తీర్చేసేస్తారని నేను భావిస్తున్నాను.
దగ్గరికి
ఓకే.
మోహన్ బాబుని అరెస్ట్ చేస్తారా మేడం?
ఎందుకు చేస్తారాయా?
అరెస్ట్ చేద్దాం. ఫస్ట్ విన్
ఆ కొట్టిండు కదా మీడియాని, మీడియాని కొట్టిండు కదా, అరెస్ట్ చేస్తారు.
కొడితే వాళ్ళ తండ్రి కూడా మీడియా ఏం చేస్తే కొట్టిండు?
అంటే కాంగ్రెస్ మంత్రులు కూడా చాలా మంది రెస్పాండ్ అయ్యారు, అరెస్ట్ అరెస్ట్ చేస్తారు.
ఎందుకు ఎందుకు కొడతారు? ఎందుకు అరెస్ట్ చేస్తారు చెప్పండి? మీడియా ఎటువంటి ప్రశ్న ప్రశ్నిస్తే, ఎంత హద్దు మీరితే అతను అంత ఇదే
ప్రైవేట్ ప్రాపర్టీలోకి వెళ్ళారు, దౌడలు పలగొట్టినారు, అంతే మేడం. Thank you. ఇంకా పో.
అయిపోయింది.
అంతే మరి. వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇంటి గేట్ లోపల కూడా పోమన్నారా నీకు?
నాన్న చెప్పేది గేట్ లోపలికి
బయట నుంచి అడగాలి.
ఆ!
ఆ.
గేట్ బయట.